అసలు Dasara అనేది తొమ్మిది రోజులు ఎందుకు జరుపుకుంటారు మీకు తెలుసా? DurgaDevi మహిషాసురుని ఎలా చంపుతుంది, ఎందుకు చంపుతుంది? త్రేతాయుగంలో రాముడు రావణాసురుడు, ద్వాపరయుగంలో Pandavulaki గల సంబంధం ఏంటి? AyudhaPooja ఎందుకు చేస్తారు? మీకు వీటన్నిటి గురించి తెలుసుకోవాలని ఉందా? Hi everyone, this is Hari, welcome to my channel. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks. DurgaDevi మహిషాసురుని సంహరిస్తుంది కదా, దానికంటే ముందు మహిషాసురుడు ఎవరు, మహిషాసురుడు తల్లిదండ్రుల గురించి ఫస్ట్ తెలుసుకుందాం. ధనువు అనే ఒక రాక్షసుడికి ఇద్దరు కుమారులు ఉండేవాళ్ళు. వారి పేరు రంభాసురుడు, కారంబుడు. ఈ ఇద్దరు అన్నదమ్ముళ్ళకి సంతాన ప్రాప్తి అనేది ఉండదు. దానికోసం దేవుణ్ణి తపస్సు కోసం ఇద్దరు అడవిలోకి వెళ్తారు. ఒక ఒకతను అడవిలో తపస్సు చేస్తూ ఉంటారు, మరొకతడు నీటిలో తపస్సు చేస్తూ కూర్చొని ఉంటారు. ఇది గమనించిన ఇంద్రుడు ఎలాగైనా సరే ఈ రాక్షసులకి పుత్ర సంతానం కలిగితే మరో బ్రహ్మరాక్షసుడు పుడతారు అని చెప్పి తన తమ్ముడైనటువంటి కారంబుడిని ముసలి రూపంలో సంహరిస్తాడు. ఇది గమనించిన రంభాసురుడు అగ్నిదేవుడి కోసం తపస్సు చేస్తూ తన ప్రాణత్యాగానికి సిద్ధమవుతాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై రంభాసురుడికి ఒక వరం ఇస్తాడు. ఆ వరం వల్ల పుట్టినవాడే మహిషాసురుడు. చాలా బలవంతుడు మరియు చాలా క్రూరమైన వాడు ఈ మహిషాసురుడు. ఈ మహిషాసురుడు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి వరం పొందుతాడు. దేవుళ్ళ వల్ల కానీ జంతువుల వల్ల కానీ మరణం లేని విధంగా. అలాగే దేవతలు అంటే తను వాళ్ళు చాలా బలహీనులు అని చెప్పి ఒక అపోహతో బ్రహ్మదేవుడి దగ్గర మరణం లేనటువంటి వరం పొందుతాడు. అలా వరం పొందిన ఆ రాక్షసుడు ముల్లోకాలను హింసించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి అమ్మవారిని ప్రార్థిస్తారు. అలా మొదలైనదే ఈ DurgaDevi అవతారం. ఈ DurgaDevi కి శివుడు త్రిశూలము, విష్ణువు చక్రము, వాయుదేవుడు గద, ఇంద్రుడు వజ్రాయుధం ఇస్తాడు. దీనివల్ల DurgaDevi మరింత బలంతో ఆ మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ DurgaDevi ఆ మహిషాసురుణ్ణి చంపడానికి తొమ్మిది రోజులు టైం పడుతుంది. అందుకనే ఈ నవరాత్రుల్ని, ఈ Dasara పండుగని తొమ్మిది రోజులుగా జరుపుకుంటారు. TretaYuga లో రాముడు రావణాసురుని సంహరించి సీతాదేవిని తెచ్చుకున్నది కూడా ఇదే రోజు. అందువల్ల కొన్ని ప్రాంతాల్లో రావణాసురుని సంహరించి పండుగ చేసుకుంటూ ఉంటారు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, DwaparaYuga లో Pandavulu పదమూడు సంవత్సరాలు అరణ్యవాసం వెళ్తారు. ఈ పదమూడు సంవత్సరాల్లో పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. ఈ ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసంలో తన ఆయుధాలని ఎక్కడ దాయాలి అని ఆలోచిస్తారు. అలా ఆలోచించిన తర్వాత ఆ ఆయుధాలని ఒక జమ్మి చెట్టు మీద దాసి ఎవరి ఎవరి వేషాల్లో వాళ్ళు అలా వెళ్ళిపోతారు.
ఈ అజ్ఞాతవాసం పూర్తవుతున్న కాస్త ముందే కౌరవసేన విరాట పర్వంపై దాడి చేస్తారు. ఆ విరాట పర్వతంలో ఉన్నటువంటి అర్జునుడు తన ఆయుధాలు తీసుకుని కౌరవుల్ని ఓడిస్తాడు. అది కూడా ఈ రోజే అవ్వడం చాలా విశేషమైన విషయం. అందువల్లే తన దగ్గర ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు అన్నిటికీ కూడా AyudhaPooja చేస్తూ ఉంటారు.